Like, share and subscribe to Winspire Media.
Welcome to Winspire Media. నా పేరు కుమారి. జైల్లోకి పోయాడు, నానాయాతన పడుతున్నాడు. పాపం ఎలా ఉండే చంద్రబాబు ఎలా అయిపోయాడు అనే లోపే ఊహించని రీతిలో పుంజుకున్నాడు chandrababu naidu. పొత్తులు ఎత్తుగడలు కొలిక్కి రావడం చూస్తుంటే బాబు ఇంత కంఫర్టబుల్గా ఎన్నికలు ఎప్పుడైనా చేశాడా అనే సందేహం కలుగుతోంది. ఎందుకనో తెలుసా? టీడీపీ అభిమానులే కాదు, వ్యతిరేకులు కూడా ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది, మిస్ కాకండి. ఇంట్రెస్టింగ్ పొలిటికల్ స్టోరీస్ కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారిగా చంద్రబాబు నాయకత్వంలో టీడీపీ బరిలో దిగింది. వాజ్పేయి హవా ఉన్న రోజులు టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్నాయి. గెలిచి మళ్ళీ అధికారంలోకి రావడం పెద్ద కష్టం కాలేదు. ఆ తరువాత మొదలయ్యింది అసలు కథ. రెండు వేల నాలుగు ఎన్నికల్లో అజెండా మిస్ అయిన చంద్రబాబు, దేశవ్యాప్తంగా రాజకీయ గాలి మారడం, వైఎస్ పాదయాత్ర కలిసి టీడీపీని ఓడించాయి. అంతకు ముందెప్పుడూ లేనంతగా అతి తక్కువ సీట్లకి పడిపోయింది టీడీపీ. ఆ తరువాత కోలుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది. ఓసారి ఓడిపోతే బలమైన ప్రత్యర్థి గెలిచినప్పుడు ఇక కోలుకోవడం అంత సులభం కాదు. వైఎస్ హయాంలో టీడీపీ పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. పార్టీని బతికించుకునేందుకు యాత్రలు చేసి పొత్తులు కలిపి రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు బరిలో నిలిచేందుకు నానా యాతన పడ్డాడు. చిరంజీవి పార్టీ రావడం, లోక్సత్తాతో పొత్తు పెట్టుకోకపోవడం, కేసీఆర్తో పొత్తు కలపడం లాంటి ఎత్తుగడలతో టీడీపీ తీవ్రంగా నష్టపోయింది. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ కోసం ఎంత కష్టపడ్డాడో తెలియదు, కానీ టీడీపీని ఓడించేందుకు మాత్రం పక్కాగా ప్లాన్ చేశాడు అని ఫలితాలు చూశాక అర్థమయ్యింది. నలభై ఐదుకి పైగా స్థానాల్లో టీడీపీ మూడు వేల కన్నా తక్కువ మెజారిటీతో ఓడిపోతే అదే స్థానాల్లో లోక్సత్తా నాలుగు వేలకు పైగా ఓట్లు సాధించింది. చంద్రబాబు భోరన ఏడవడం తప్ప చేసేది లేదు అనిపించింది. ఇక రెండు వేల పద్నాలుగు విభజన సవాల్. ఎన్నికలకు ఓ నెల రోజుల ముందు వరకు టీడీపీకి ఆశల్లేవు. Do or die అనే పరిస్థితుల్లో వ్యూహాత్మకంగా బీజేపీతో కలిసిన చంద్రబాబు. మామూలుగా అయితే టీడీపీకి మరణ శాసనం అనుకున్నారంతా, కానీ చంద్రబాబు అనుభవం మీద నమ్మకం పాజిటివిటీ తెచ్చింది, ఏపీలో అధికారం ఇచ్చింది. ఆ తరువాత ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబుకి సహజంగా ఉండే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ దెబ్బకొట్టింది. బీజేపీతో తెగదెంపులు చేసుకోవడం, జగన్ లాంటి బలమైన విపక్షాన్ని వదిలి బీజేపీ మీద యుద్ధం చేయడం లాంటి తప్పిదాలతో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ దారుణంగా ఓడింది. ఇప్పుడు పాతికేళ్ల తరువాత యమా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు చంద్రబాబు. జగన్ పార్టీ ఓడిపోవడం ఖాయం అనే ఫీలింగ్ జనంలో వచ్చేసింది.
chandrababu ఏ అవకాశాన్ని వదలకుండా పొత్తులు పెట్టుకున్నాడు. పైగా ఏపీలో అభివృద్ధి లేకపోవడం, రాజధాని విషయంలో కప్పగంతులు బాబుకి కలిసి వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో chandrababu చాలా ఉత్సాహంగా అందరికంటే ముందే అభ్యర్థుల్ని ప్రకటించి బరిలో దిగుతున్నాడు. బహుశా chandrababu రాజకీయ జీవిత కాలంలో ఇంత హుషారుగా ఎన్నికలు చేయడం ఇదే తొలిసారిగా అనిపిస్తోంది. మీరేమంటారు? బాబు మరోసారి సీఎం కాబోతున్నాడా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేయండి. Thanks for watching Winspire Media.
Like, share and subscribe to Winspire Media.